సో ఆ రోగనిరోధక శక్తి ఇది కలిసి వర్క్ చేయాలా.
ఓకే. హ్మ్.
సో ఇది ఎక్కువగా ఐక్యూ, ఎక్కువ స్ట్రెంగ్త్, ఎక్కువ సంఖ్య ఉంది కాబట్టి వాటిని ఇది నియంత్రిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇంకా ఈ ఆటో ఇమ్యూనిటీ కానీ ఎలర్జీస్ కానీ ఇలాంటి కండిషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది కదా! మరి దానికి ఏ విధంగా ట్రీట్ చేస్తారు?
ఎస్. సో సైమల్టేనియస్గా ఏం చేస్తుంటామంటే ఒక అంటే పేషెంట్కి ఇప్పుడు డ్యామేజ్ అయిన టిష్యూస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో వాటికి స్ట్రెంగ్త్ రీజనరేషన్ కూడా సైమల్టేనియస్గా మెడిసిన్ ఇస్తూ ఉంటే రోగనిరోధక శక్తి పని ఏంటమ్మా?
హ్మ్.
అసలు మనకు తగిలిన చిన్న చిన్న దెబ్బలు కూడా నయం చేయాల్సింది ఎవరు? రోగనిరోధక శక్తి.
రోగనిరోధక శక్తి. అవును.
ఈ కొత్త రోగనిరోధక శక్తి పని ఏంటంటే జరిగిన డ్యామేజెస్ అన్నీ అదే నయం చేసుకుంటూ వస్తుంది. మనం ఇచ్చిన ముడి పదార్థాలన్నీ వాడుకొని అది ఒక్కొక్క స్టేజ్ నయం చేస్తుంది.
ఓకే. హ్మ్.
దాదాపు ఎంత క్రానిక్ పేషెంట్ ఉన్నా కూడా మనకు 1.5 year 2 ఇయర్స్లో డిఫెక్టే పోతుంది అంటే 8 to 12 మంత్స్లో 50% అన్న తయారవ్వాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ 50%
అయితే అరిగిపోయిన ఎముకలు నార్మల్ స్టేజ్‌కొచ్చే అవకాశం ఉంటుందంటారా?
ఎస్ మా, రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
స్టెమ్ సెల్ థెరపీ అని కూడా ఉంది మన దగ్గర.
హ్మ్. ఓకే.
సో ఈ ఇమ్యూనిటీ అవన్నిటిని వాడుకొని డ్యామేజ్ అయిన సెల్స్ అన్నీ కూడా హెల్దీ సెల్స్తోని రీజనరేట్ చేస్తూ మళ్ళీ కొలాజిన్ లెవెల్స్ అంటే స్ట్రక్చర్ని కూడా హెల్దీ స్ట్రక్చర్ని తయారు చేస్తూ, సో చాలా మటుకు మా దగ్గర ఉన్న పేషెంట్స్ 8 to 12 మంత్స్లో నొప్పులన్నీ పోతాయి.
హ్మ్.
ఎవ్రీ మంత్ 20% 30% పెయిన్స్ అన్నీ తగ్గేశారని వాళ్ళే చెప్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో పెయిన్స్ తగ్గిపోతాయి. ఇంకా లిమిట్కి మించిన స్ట్రక్చరల్ డ్యామేజెస్, ఇప్పుడు కొంతమందికి వెన్నుపూసలో డ్యామేజ్ అయ్యి నరాలు ప్రెస్ అయిపోయాయి, లేదా కొంచెం ఎక్కువ బెండ్ అయిపోయి డిఫెక్టివ్గా ఉంది, అలాంటివి ఏమైనా ఉంటే ఆఫ్టర్ 8 మంత్స్ వరకు టైం ఇస్తాం.
హ్మ్. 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 ఓకే.
అంటే తట్టుకునే శక్తి లేదు అంటే ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇస్తాము, లేదు టాలరేట్ చేసే లెవెల్స్లో ఉందంటే చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ శరీరం ఎంత నయం చేసుకుంటే అంత మంచిదని దానికి టైం ఇస్తాం.
ఓకే.
ఇంట్లోనే చేసుకోవాల్సిన ట్రీట్మెంట్స్ అన్ని పదార్థ చెప్తాం.
ఓకే.
కొంతమంది ఎక్సర్సైజ్ కూడా చేసే పరిస్థితి ఉండరు, వాళ్ళకి ఇంట్లో self acupressure, oil, hot packs ఏవేవి పెట్టుకోవాలి అవన్నీ చెప్తాం. సో చాలా మటుకు పెయిన్స్ అయితే ఎవ్రీ మంత్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, 20% తగ్గింది సార్, 30% తగ్గింది సార్.
ఓకే. హ్మ్.
ఓ 6 to 8 మంత్స్లో చాలా మటుకు టిష్యూస్ అన్నీ హీల్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
హీల్ అయిపోయాక స్ట్రక్చర్లో లిమిట్కి మించిన డ్యామేజెస్ ఉంటే అప్పుడు నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అంటే ఆక్యుపంక్చర్, తర్వాత కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్, లేకపోతే
ఓకే. హ్మ్. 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 ఆ ట్రీట్మెంట్ అనే విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం అండి. కాలర్ లైన్‌లో ఉన్నారు.
తప్పకుండా తప్పకుండా.
హలో.
హలో.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
బుచ్చయ్య.
బుచ్చయ్య గారు చెప్పండి, ప్రాబ్లం ఏంటో?
మజిల్స్ వీక్ ఉన్నాయండి, 90% muscles weak.
Muscles pain.
Muscle వీక్నెస్సా?
Pain కాదు, Weak.
Weak.
Okay okay.
Okay.
అంటే ఏమైంది సార్? అంటే ఏ కండరాలు వీక్ అయిపోయాయి
ఏం లేదు సార్, పానీలు ఎక్కువ ఉన్నాయి మా మజిల్స్ అన్ని.
సార్?
మరి దాంతో ఇచ్చింగ్ వచ్చిందా, ఇచ్చింగ్ ప్రాబ్లం కూడా ఉంది. అయితే మజిల్స్ చూస్తే మొత్తం వీక్ ఉన్నాయి.
ఓకే, ఎక్కడ మజిల్ సార్? కాళ్ళవా లేకపోతే మొత్తం శరీరం మొత్తం?
అన్నీ సార్, మొత్తం బాడీ మొత్తం 90% ఏం లేదు. ఇట్లా అంటే ఉతికే ఊలాడుతుంటాయి అన్నమాట.
సార్ ఇప్పటి వరకు ఎక్కడైనా చెక్ చేయించుకున్నారా? అంటే మస్క్యులర్ డిస్ట్రోఫీ అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
మన రీసెంట్ వన్ వీక్ బ్యాక్ ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని అడిగితే టాబ్లెట్స్ రాశారు.
ఓకే.
వాడుతున్నామండి.
అసలు ఈ కండిషన్ ఏమని చెప్పారు సార్? అంటే మస్కులర్ డిస్ట్రోఫీ ఉందా, లేకపోతే మీకు ఏమైనా కిడ్నీలో డిఫెక్ట్స్ ఉన్నాయా, ప్రోటీన్ లాస్ అవుతుందా, ఏమవుతుందా అనేది చెప్పారా వాళ్ళు?
లేదు సార్.
సో అది చూడాలి సార్ మీకు, ఎందుకంటే కండరాలు బలహీన పడతా ఉన్నాయి అని అంటే మయోసైటిస్, లేకపోతే మీకు మస్కులర్ డిస్ట్రోపియో, లేకపోతే కిడ్నీలో ఎక్సెస్ ప్రోటీన్ లాసో, ఏదో ఒక తీవ్రమైన డిఫెక్ట్స్ ఉండడం వల్ల అలా జరుగుతుంటుంది. దాని మూలాలు ఏంటో మనం సరిగ్గా తెలుసుకుంటే దాన్ని ఇంకా ఫర్దర్ డ్యామేజ్ ఆపొచ్చు సార్. అండ్ జరిగిన డ్యామేజ్ కూడా మళ్ళీ మనం స్ట్రెంగ్త్ రీజనరేషన్ చేయడానికి కూడా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దానివల్ల మీరు మళ్ళీ మెల్లిమెల్లిగా నార్మల్కి వచ్చేయచ్చు.